ఉచితాలు ఇస్తారు, జీతాలు ఇయ్యలేరా? నాడు హామీలు నేడు బెదిరింపులా? కాంగ్రెస్ సర్కార్ తీరుపై ఉద్యోగుల మండిపాటు. ప్రభుత్వ ఉద్యోగులను ఇంత మోసం చేస్తారా? హామీలు ఇచ్చినప్పుడు రాష్ట్ర ఆర్థిక స్థితి తెలియదా? అధికారం చేపట్టాక మోసం చేద్దామనుకున్నారా? కాంగ్రెస్ సర్కార్ తీరుపై ఉద్యోగుల మండిపాటు. చేతగాకపోతే దిగిపోండి అంటూ హెచ్చరికలు. ప్రతి నెల 1వ తేదీన జీతాలు ఇవ్వడానికే తల ప్రాణం తోకకొస్తున్నది. జీతాలు తీసుకొని సేవ చేయండి, అదనంగా ఏం కోరికలు కోరకండి, అమ్మి పెడదామన్నా మా దగ్గర లేదు. రేవంత్ మొన్న అంటాడు కదా, ఏమి లేదు ఏమి లేదు ఏమి లేదు ఏమి లేదు అంటాను, ఎన్నికలకు ఎట్లా పోతాను? ఏం లేదు ఏం లేదు అంటూనే మేము అద్భుతంగా పాలిస్తామని ఎట్లా చెప్తాను? ఇచ్చిన హామీలు పూర్తిగా అమలు చేసినప్పుడు కదా నువ్వు అద్భుతంగా పాలించేది. మళ్ళా ఏమి లేనప్పుడు 3.5 లక్షల కోట్ల బడ్జెట్ ఎట్లా పెట్టబోతున్నావు నువ్వు? ఆఖరికి ఉద్యోగులను ఏమంటాడు, ఒక పని చేయమని, మరి ఉచిత సేవ చేయమని రాదు వాళ్ళందరినీ. మంత్రులు ఉచిత సేవ చేయండి, ఎమ్మెల్యేలు ఉచిత సేవ చేయండి. వాళ్ళకు ఒకటో నెల జీతాలు అయినప్పుడు మీరు ఒకటో నెల జీతాలు ఎట్లా తీసుకుంటున్నారు ముఖ్యమంత్రి గారు? నిన్న కేసీఆర్ని బదనం చేయడానికి 56 లక్షల జీతం తీసుకున్నారు, పనికొస్తలేడు, ఒక జీతగాన్ని పెట్టుకుంటే మన ఇంటికి పనికొస్తాడు కదా, కేసీఆర్ ఎందుకు వస్తలేడు అని అంటాను. మరి నువ్వు మా జీతగానివే, నువ్వు ఇచ్చిన 420 హామీలు ఎందుకు నెరవేరుస్తలేవు అంటే నువ్వు దొంగ జీతగానివని అర్థం కదా. ఇవి ఇట్లా ఆఫీసర్లలో 8 గంటలు 9 గంటలు 10 గంటలు కూర్చొని పనిచేసే ప్రభుత్వ ఉద్యోగులకు ఒకటో తారీఖు జీతాలు ఇవ్వకుండా వాళ్ళ పొట్టల మీద కొడుతూ వాళ్ళను మానసిక ఒత్తిడికి గురి చేస్తున్న మీరు మా జీతగాడైనప్పుడు, ఈ రాష్ట్ర ప్రజలకు జీతగాడైనప్పుడు మరి 1వ తారీఖున మీరు ఎట్లా జీతం తీసుకుంటున్నారు? నీకు పనే చేతనైతే లేదే, ఇచ్చిన హామీలే చేతనైతే లేదే. ఒక జీతగాన్ని పిలుస్తాం మనం ఆఫీస్కి, నీకేమేం పని వచ్చు అంటే అయ్యా నాకు ఈ పని వచ్చు, ఈ పని వచ్చు, ఈ పని వచ్చు అని చెప్తారు. అదే ఒక బర్రె కాసిన ఆయనను పిలుచుకుంటాం, ఏమొచ్చా అంటే బర్రె మేపుకత్తా సార్ బరాబరి, వచ్చేటప్పుడు మళ్ళీ ఎన్ని బర్రెలు ఉన్నాయో లెక్క పెట్టుకొని ఇంటికి తీసుకొచ్చి కట్టేస్తా, దానికి నీళ్లు పెడతా, కుడిది పెడతా, మళ్ళీ దానా వేస్తా, పాలు పిండుతా, పాలు తీసుకుపోయి ఇంట్లో భద్రంగా పెడతా, ఆ భద్రంగా పెట్టిన పాలను పాల కేంద్రానికి తీసుకుపోయి పోసేస్తా, ఇట్లా చెప్తాడు. మరి నువ్వేం చేసినావు, ఏం చేస్తావయ్యా నువ్వు అని అడిగితే ఏమన్నావు? నేను తెలంగాణ ప్రజలను గతంలో కంటే అద్భుతంగా చూసుకుంటా, సంకనెత్తుకొని తిరుగుతా అన్నావు. సంకనెత్తుకొని తిరుగుతా అనడంతో పాటు ఏం చేసినావు? 420 హామీలు ఇచ్చినావు. 420 హామీలు కూడా ఏమన్నావు నువ్వు? 9వ తారీఖే అన్ని నెరవేరుస్తా అన్నావు. 7వ తారీఖు ప్రమాణ స్వీకారం చేస్తే 9వ తారీఖే నెరవేరుస్తా అన్నావు. అంటే నువ్వు దొంగ జీతగానివి, దొంగ జీతగానివి, దొంగ భార్య శాస్త్రం నువ్వు. తిననా తింటావు, పాలియ్యవు, గసంటి కథ ఉన్నది నీది. కాబట్టి ఇక్కడ అసలు శాలరీలకే దిక్కు లేదు అని చెప్పినప్పుడు, కొత్త కోరికలు కోరద్దన్నప్పుడు 3.5 లక్షల కోట్ల బడ్జెట్ ఎట్లా పెడుతున్నావు? ఇది నమ్మించడానికా కాదా? ఉద్యోగులకు టీఏలు, డిఏలు, పిఆర్సీలు ఏది లేదంటన్నట. ఇక సీఎం రేవంత్ వ్యాఖ్యలపై పెన్షనర్ల జేఏసీ ఆగ్రహం. పెన్షనర్లకు కూడా సకాలంలో పెన్షన్లు ఇస్తలేరు. కాబట్టి చేతగాని వ్యక్తులను తీసుకొచ్చి మనం కుర్చీలో కూర్చోబెట్టుకున్నందుకు ప్రభుత్వ ఉద్యోగులను కూడా భయాందోళనకు గురి చేసే ప్రయత్నం సాగుతున్నది తెలంగాణలో.